Operation Sindoor పేరుతో భారత్ 9 స్థావరాలపై దాడి చేసింది. పాకిస్తాన్ టెర్రరిస్ట్ సేఫ్ హెవెన్స్ ను పెంచి పోషించింది. అందులో మొదటిది మురిద్కేలోని మర్కాజ్ తోయిబా. ఇది లష్కరే హెడ్ క్వార్టర్గా ఉంది. బోర్డర్కు 30 కిలోమీటర్ల దూరంలోని లష్కరే తోయిబా క్యాంప్ ఇది. దాదాపు 82 ఎకరాల్లో ఉంటుంది. మదర్సా, మార్కెట్లు ఇందులో ఉన్నాయి. దాదాపు 1000 మంది వరకు ఉగ్రవాదులు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. దాడికి ముందు, దాడి తర్వాత ఎలా ఉందో మురిద్కే దృశ్యాలు బయటకొచ్చాయి. Operation Sindoor పేరుతో భారత్ 9 స్థావరాలపై దాడి చేసింది. పాకిస్తాన్ టెర్రరిస్ట్ సేఫ్ హెవెన్స్ ను పెంచి పోషించింది. అందులో మొదటిది మురిద్కేలోని మర్కాజ్ తోయిబా. ఇది లష్కరే హెడ్ క్వార్టర్గా ఉంది. బోర్డర్కు 30 కిలోమీటర్ల దూరంలోని లష్కరే తోయిబా క్యాంప్ ఇది. దాదాపు 82 ఎకరాల్లో ఉంటుంది. మదర్సా, మార్కెట్లు ఇందులో ఉన్నాయి. దాదాపు 1000 మంది వరకు ఉగ్రవాదులు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. దాడికి ముందు, దాడి తర్వాత ఎలా ఉందో మురిద్కే దృశ్యాలు బయటకొచ్చాయి. మరోవైపు బహావల్పూర్లో జామియా మసీదుపై దాడి చేసింది. దాడి తర్వాత ఆ మసీదు పూర్తిగా ధ్వంసమైంది. అత్యంత ఖచ్చితత్వంతో దాడులు జరిగాయి. Operation Sindoor పేరుతో భారత్ 9 స్థావరాలపై దాడి చేసింది. పాకిస్తాన్ టెర్రరిస్ట్ సేఫ్ హెవెన్స్ ను పెంచి పోషించింది. ఇందులో మొదటిది మురిద్కేలోని మర్కాజ్ తోయిబా. ఇది లష్కరే హెడ్ క్వార్టర్గా ఉంది. బోర్డర్కు 30 కిలోమీటర్ల దూరంలోని లష్కరే తోయిబా క్యాంప్ ఇది. దాదాపు 82 ఎకరాల్లో ఉంటుంది. మదర్సా, మార్కెట్లు ఇందులో ఉన్నాయి. దాదాపు 1000 మంది వరకు ఉగ్రవాదులు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. దాడికి ముందు, దాడి తర్వాత ఎలా ఉందో మురిద్కే దృశ్యాలు బయటకొచ్చాయి. మరోవైపు బహవల్పూర్లో జామియా మసీదుపై దాడి చేసింది. దాడి తర్వాత మసీదు పూర్తిగా ధ్వంసమైంది. అత్యంత ఖచ్చితత్వంతో దాడులు జరిగాయి.